అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం గన్నవరం కేసరపల్లి మన వెంకట నరసాపురంలో ఉన్నామండి. మన రైతు గారు వచ్చేసరికి రవివర్ధన్ గారు ఒక ఎకరం పంటకి మన ఉత్పత్తుల్ని వాడారండి. ఆల్మోస్ట్ ఒక పది రకాల వరకు వాడారు. వారి అనుభవంలో మన ప్రొడక్ట్ ఎలా పనిచేసింది, బలాన్ని తగ్గించగలిగారా లేదా అనే విషయం మనం రవివర్ధన్ గారిని అడిగి తెలుసుకుందాం. రవివర్ధన్ గారు, మీ అనుభవం చెప్పండి. సోలియో వాడారు కదా ఫస్ట్ మీరు, ఎంత వాడి ఉంటారు దీనికి?
వాడామండి. ఎకరానికి కేజీ వేస్తామండి. మీరు ముప్పై కేజీ అని చెప్పారు, మేము కేజీ వేసాము.
ఫస్ట్ టైం. తర్వాత అండి?
తర్వాత హాఫ్ కేజీ వేసామండి.
ఓకే అండి. ఎట్లా ఉందండి? అంటే బలం తగ్గిందా మీకు ఓవరాల్గా?
విపరీతమైన గ్రోత్ వచ్చిందండి వేసిన తర్వాత మాత్రం.
అవునండి. ఇప్పుడు కాపు అది ఎలా పడిందంటారు?
కాపు కూడా బాగా వచ్చిందండి. తర్వాత కొద్దిగా లేట్ అయింది కానీ ఆ పెరుగుదల మీద కాపు మాత్రం బాగా వచ్చిందండి.
బ్రహ్మాండంగా వచ్చిందంటారు. మరి తర్వాత తైసను, నువాగ్రో, ఇప్పుడు ప్రొమిజోల్ ఇలాంటివన్నీ కూడా వాడారు కదండి, కంటిన్యూ చేశారు కదా.
అవన్నీ నల్లికి వాటికి వాడామండి.
మధ్య మధ్యలో కెమికల్ని వాడుతూ కెమికల్స్ వాడుతూనే మన ఇప్పుడు కాపు ఎంతవరకు ఉండి ఉంటుంది అంటారండి మన ఎకరం పొలం మొత్తంలో కూడా?
కంటిన్యూ మధ్య మధ్యలో కెమికల్స్ కూడా వాడామండి. మధ్య మధ్యలో మేము పదిహేను నుంచి ఇరవై క్వింటాల మధ్యలో అవుతుంది అనుకుంటున్నామండి.
అదేనండి. ఇదేం వెరైటీ అండి?
ఇది బాడిగ అండి, సింజెంటా వాళ్ళ బాడిగ అంటారు.
Okay okay.
Double five three one అండి ఇది.
మీకు తాళేమన్నా వచ్చిందండి ఇప్పటి వరకు?
లేదండి, అసలు తాళనేది రాలా. ఫస్ట్ కోత కోసాము, టూ రెండు క్వింటాలు అయింది.
కోసారండి ఇంత?
దాంట్లో అసలు తాలుగా అనేది లేదండి.
అదేనండి. ఇప్పుడు ప్రజెంట్ కూడా మీకు తాలు వస్తుందని అనిపిస్తుందండి?
లేదండి, అసలు ఛాన్స్ కనపడతలే.
లేదు.
అంతా డాగ్ అనేది లేకోకుండా బాగా ఉంది.
అదేనండి అదేనండి. మళ్ళీ మీరు చాలామందికి చెప్పడం జరిగింది కదండి కోటేశ్వరరావు గారి దగ్గర నుంచి అందరికీ చెప్పారు.
కోటేశ్వరరావు గారు అవును,
చాలామంది మన ఉత్పత్తులు మీ ద్వారానే తీసుకోవడం జరిగింది రవివర్ధన్ గారు. చాలా సంతోషం అండి మాకు కూడా. మీరు అంటే రైతు వాడుకోవచ్చు అనేది అనిపిస్తుందండి ఖచ్చితంగా?
వాడొచ్చండి, వాడొచ్చండి.
వాడచ్చు. సుమారు ఎన్ని కట్టలు వేసి ఉంటారండి బలం కట్టలు?
మనం ఒక పదిహేను కట్టల దాకా వేసి ఉంటామండి. మన నాటితో పాటు దీన్ని కూడా వాడాము.
అదేనండి,
పదిహేను రోజులకి పది రోజులకి ఒకసారి తడి పెట్టినప్పుడల్లా కలుపుతున్నామండి.
దీన్ని వాడారు.
మొన్న మాత్రం రెండు సార్లే వాడాం సాలియో.
అవునండి. సోలియో అనేది అంటే ఓవరాల్గా ఇంకా మీరు బలం కట్టలు ఎక్కువ వేసేవాళ్ళు అండి?
మామూలుగా అయితే ముప్పై పాతి కట్టలు వెళ్ళిపోతాయండి. ఒక పది కట్టలు తగ్గించేసాం.
వెళ్ళిపోతాయండి, తగ్గించేశారు. దీనివల్ల ఉపయోగం ఉంది అనేది రైతుకు తెలిస్తే బాగుంటుందండి.
ఉందండి, ఉపయోగం ఉంది. ఎందుకనంటే అసలు ఈ గ్రోత్ ఈ హైటు ఇప్పుడు ఊళ్ళోనే ఇంకా ఒక అరవై డెబ్బై ఎకరం పైన ఉందండి ఈ విత్తనం వేసిన వాళ్ళే.
అదే అవునండి.
ఎవరిది కూడా మోకాళ్ళు ఎత్తు దాటి పెరగల.
అదేనండి.
మంద మాత్రమే ఇట్లా ఫోర్ ఫీట్ దగ్గర దగ్గర వచ్చినట్టుందండి.
ఓకే ఓకే అండి. చూసే వాళ్ళు అడుగుతున్నారండి బాగుంది పొలం అని
అడుగుతున్నారండి.
తప్పకుండా అండి వాడుకోవచ్చు అనేది మన రవివర్ధన్ గారి అనుభవం. రవివర్ధన్ గారే కాదండి, ఇంకా చాలామంది కూడా మన రవివర్ధన్ గారు చెప్పడంతో దగ్గర దగ్గర మన గొల్లన్పల్లి ఏరియా కూడా చాలామంది వాడున్నారండి. మాకు హెల్ప్ చేశారు అనేది వాళ్ళ మాట అండి. Thank you అండి. Thank you.